సినీ పరిశ్రమలోకి ఎంతో మంది కథానాయకులు ఎంట్రీ ఇస్తుంటారు. కొందరు ఒకటి రెండు సినిమాలకే పరిమితం అయితే మరికొందరు కొన్ని సినిమాలు చేసి ఫేడౌట్ అవుతుంటారు. కానీ కొంతమంది హీరోయిన్స్ మాత్రం ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదిస్తారు. అలాంటి వారిలో సాయి పల్లవి ఒకరు. హీరోయిన్ అవ్వడానికి ముందే డాన్సర్గా తనని తాను ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నించిన సాయి పల్లవి మలయాళంలో నటించిన ప్రేమం సినిమాతో సౌత్లో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది. అయితే సాయి పల్లవి నటించిన తొలి సినిమానే ప్రేమం అనుకుంటారు. కానీ అమ్మడు అంతకుముందే రెండు సినిమాల్లో నటించింది. ప్రేమం సినిమా కన్నా ముందు కస్తూరిమాన్, ధూమ్ధామ్ సినిమాల్లో నటించింది సాయి పల్లవి. అయితే ఆ సినిమాల్లో చిన్న పాత్రలో సాయి పల్లవి నటించింది. ఆ తరువాత ఆమెకు నవీన్ పౌలి నటించిన ప్రేమంలో ఛాన్స్ వచ్చింది. కెరీర్లో ఎన్ని సినిమాలు చేశామన్నది కాదు, ఎన్ని మంచి పాత్రలు నటించామన్నది ముఖ్యం అనుకునే వారిలో సాయి పల్లవి ఒకరు. సక్సెస్ఫుల్ కెరియర్లో దూసుకెళ్తున్న సాయి పల్లవి రీసెంట్గా తన పర్సనల్ లైఫ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఒక ఇంటర్వ్యూలో షేర్ చేసుకుంది. సాయి పల్లవి రోజు ఎలా మొదలు పెడుతుందో తెలుసా? నిద్ర లేచిన తరువాత సాయి పల్లవి తన కోసం కొంత టైం కేటాయిస్తుందట. అంటే కాసేపు యోగా, ధ్యానం చేస్తుందట. యోగా చేయడం వల్ల హెల్త్ బాగుంటుందని, ధ్యానం వల్ల ఎలాంటి ఒత్తిడినైనా సరే దరిచేరదని అంటుంది సాయి పల్లవి. ఇక తన ఫస్ట్ క్రష్ గురించి చెప్పిన సాయి పల్లవి కోలీవుడ్ స్టార్ సూర్యపై తన అభిమానాన్ని వెల్లడించింది. ఆయనకు తాను వీరాభిమానినని, చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగానని, అయితే ఆయనతో కలిసి నటించే ఛాన్స్ వస్తుందని ఊహించలేదు అని అనింది. ఎన్జీకే సినిమా టైంలో సూర్య గారితో ఫస్ట్ డే షూట్ ఆయన పక్కనే నిలబడినప్పుడు ఒక్కసారిగా ఊపిరి ఆగినంత పని అయిందని అన్నారు సాయి పల్లవి. ఇక తాను మొదటిసారి చికెన్ వండిన విషయం గురించి వెల్లడించింది సాయి పల్లవి. ఫస్ట్ నుంచి వెజిటేరియన్స్ అవ్వడం వల్ల నాన్ వెజ్ గురించి నాకు వినటం తప్ప ఎలా వండాలో తెలియదు. అలాంటిది తాను మొదటిసారి చికెన్ చేయాల్సి వచ్చింది. షాపుకు వెళ్ళి చికెన్ తెచ్చి దాన్ని శుభ్రం చేసి మసాలాలన్నీ వేసి వంట చేశా. వేరే ఫ్రెండ్ హెల్ప్ కూడా తీసుకున్నా. అయితే ఆ కర్రీ పూర్తయ్యాక అనవసరంగా ఒక ప్రాణిని చంపాననే బాధపడ్డా. అయితే ఎవరి కోసం అయితే అది చేశానో వారు ఆనందించారని అన్నారు సాయి పల్లవి. ఆ తర్వాత చికెన్ వండటం కూడా మానేశా అని అన్నారు.